Telangana గ్రామ పంచాయతీ ఎన్నికల మొదటి, రెండో విడత నామినేషన్ల ప్రక్రియ పూర్తయింది. ఇక అభ్యర్థుల తుది జాబితా ఖరారు, గుర్తుల కేటాయింపు ప్రక్రియ ప్రారంభం కానుంది. సర్పంచ్ ఎన్నికలకు 30, వార్డు సభ్యుల ఎన్నికలకు 20 గుర్తులను ఇప్పటికే ఎన్నికల సంఘం కేటాయించగా, సర్పంచ్, వార్డు సభ్యులకు గుర్తుల కేటాయింపు ప్రాసెస్ ఎలా ఉంటుందో మనం ఇప్పుడు ఈ స్టోరీలో తెలుసుకుందాం. పంచాయతీ ఎన్నికల్లో గుర్తుల కేటాయింపు పూర్తిగా తెలుగు అక్షర క్రమం ఆధారంగా ఉంటుంది. అభ్యర్థులు నామినేషన్ పత్రాల్లో తమ పేరును ఏ విధంగా పేర్కొంటే ఆ పేరులోని మొదటి అక్షరం ఆధారంగానే గుర్తుల కేటాయింపు జరుగుతుందని అధికారులు చెబుతున్నారు. ఉదాహరణకు ఆ అనే అక్షరం పేరుతో నామినేషన్ వేసిన వారికి మొదటగా గుర్తు కేటాయించనుండగా, తెలుగు వర్ణమాల ప్రకారం తర్వాత వచ్చే అక్షరం ఉన్న పేరు గల అభ్యర్థికి వేరే గుర్తును కేటాయిస్తారు. నామినేషన్ వేసే సమయంలో కొందరు తమ పేరును ముందుగా రాస్తుండగా మరికొందరు తమ ఇంటి పేరును రాస్తారు. అయితే ఎవరు ఎలా రాసినా కానీ పేరుకు ముందు భాగంలో ఉన్న అక్షరం ఆధారంగానే అభ్యర్థులకు గుర్తులు కేటాయిస్తారు. దీంతో పాటు ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులు ఎవరు నచ్చకపోతే ఓటర్లు తమ నిరసనను తెలియజేసేందుకు నోటా గుర్తు కూడా అధికారులు బ్యాలెట్ అందుబాటులో ఉంటుంది. ఇక అధికారులు సంబంధించి అభ్యర్థులకు సంబంధించిన గుర్తులను గులాబీ రంగు బ్యాలెట్ పేపర్పై ముద్రించారు. ఉంగరం, కత్తెర, bat, football, lady purse, TV remote, toothpaste, చెత్తడబ్బా, నల్లబోర్డు, బెండకాయ, కొబ్బరి తోట, బకెట్, మంచం, టేబుల్, బ్యాటరీ లైట్, బిస్కెట్, వేణువు, చెప్పులు వంటి నిత్య జీవితంలో ఉపయోగించే వస్తువులకు సంబంధించిన గుర్తులను కేటాయించారు. వార్డు సభ్యుల ఎన్నికల కోసం గౌను, గ్యాస్ పొయ్యి, స్టూల్, గ్యాస్ సిలిండర్, బీరువా, ఈల, కుండ, ఐస్ క్రీం, గాజు గ్లాసు, పోస్ట్ డబ్బా, కవరు, హాకీ కర్రబంతి, కటింగ్ ప్లేయర్, పెట్టె, విద్యుత్ స్తంభం, నోటా గుర్తులను కేటాయించారు. కాగా వార్డు సభ్యుల గుర్తులను తెల్ల రంగు బ్యాలెట్ పేపర్పై ముద్రించారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.